Hello everyone, welcome back to our channel Honey Passion and Vlog. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ లేవ్వంగానే బయట అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ బయట ఊడ్చేసి తర్వాత ఇంకా బయట వాకిలు అయితే ఊడ్చేసుకోవాలి. ఇంకా daily morning and evening time అయితే మా ఇంటి ముందు అయితే ఇలా ఊడ్చేస్తాను. సో మాకు గల్లీ ఉంటుంది కదా, సో ఆ గల్లీని అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఊడుస్తాను. తర్వాత మంచిగా వాకిలు అయితే ఊడ్చేసుకున్న తర్వాత ఇలా వాటర్ అయితే కొట్టేసి వేస్తే ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేస్తాను. ఇంకా నాకైతే లేట్ అవుతుందని ముగ్గు తర్వాత వేద్దామని ఇంట్లోకి అయితే వచ్చేసాను. అండ్ సో ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. చూసారు కదా కిచెన్ యూనిట్ ఎంత నీట్గా ఉందో. నేను నైటే నా కిచెన్ యూనిట్ని క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ మనకి ఎలాంటి మెస్సీగా మనకు అనిపించదు. సో నైటే నా కిచెన్ యూనిట్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ మార్నింగ్ లేసేసరికి చాలా పీస్ఫుల్గా అండ్ చాలా ఫ్రీగా అండ్ ఎలాంటి మెస్సీ లేకుండా ఉంటుంది. సో ఇంకా అంత నీట్గా ఉంది కదా, సో డైరెక్ట్ రైస్ కుక్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే రైస్ని ఇంకా బియ్యం తీసేసుకొని నీట్గా కడిగేసుకొని మేమైతే రైస్లో సాల్ట్ అయితే యాడ్ చేస్తాము. అండ్ ఈసారి నేను సాల్ట్ అయితే చేంజ్ చేశాను. రాక్ సాల్ట్లో పింక్ రాక్ సాల్ట్ అయితే తెచ్చుకున్నాను. అండ్ రైస్ పెట్టేస్తున్నాను. అండ్ రైస్ పెట్టేసుకున్న తర్వాత ఇంకేదైనా వెజిటేబుల్స్ కటింగ్ లేదా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. సో నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి అయితే గుంత పొంగనాలు చేసేసుకుందాము అనేసి అనుకున్నాను. ఫ ఒక రోజు దోశ చేస్తే ఇంకో రోజు కంటిన్యూస్గా దోశ చేయను. గుంత పొంగనాలు ఆర్ పునుగులు అయితే చేస్తాను. త్రీ డేస్ వెరైటీ వెరైటీ వెరైటీగా చేసి పెడతాను. అలా అయితే తింటారు పిల్లలు. అండ్ ఫస్ట్ డే వచ్చేసి దోశ చేస్తాను, సెకండ్ డే ఇంకా గుంత పొంగనాలు, థర్డ్ డే వచ్చేసి మంచిగా పునుగులు, పిండి మిగిలి ఉంటే పునుగులు చేస్తాను, లేకపోతే లేదు. అండ్ నేనైతే గుంత పొంగనాల్లోకి అయితే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నాను కదా, దాన్నైతే ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా రుచికి తగినట్టు సాల్ట్ అండ్ దాంట్లోకి ఇంకా ధనియా పౌడర్ని అయితే వేసేసుకుంటాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేశాను. ఆ లోపు రైస్ అయితే చూసారు కదా ఉడికిపోవడానికి అయితే వస్తుంది. ఇంకా వన్స్ ఇలా రైస్ చూసేసుకున్నాను. ఇంకా పక్కనే నీళ్ళైతే పెట్టాను హనీ పాప కోసం. తనైతే ఇంకా పడుకుంది. ఇంకా తను లేచే వరకు అయితే వాటర్ కూడా హీట్ అయిపోతాయి. వాటర్ అయితే వేడెక్కాయి. అదైతే తన కోసం నీళ్ళైతే కలిపేసి వచ్చాను స్నానానికి. అండ్ ఇంకా తనైతే ఇంకా బ్రష్ అయితే చేసేసుకుంటుంది. అప్పట్లోగా నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాము అనేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అండ్ చూసారు కదా బ్యాటర్ అయితే ప్రిపేర్ అయ్యింది. ఇంకా గుంత పొంగనాలు ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లోకి కాస్త ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కాక ఇంకా గుంత పొంగనాలు బ్యాటర్ వేసేసుకోవడమే. నేనైతే ఫుల్ ఫుల్గా వేసేసుకుంటున్నాను. చాలా వరకు కొంచెం వేస్తే పొంగుతాయి అని అంటారు కదా, నేను అసలు కుకింగ్ సోడా అయితే యూజ్ చేయను, ఓన్లీ పునుగులకే యూజ్ చేస్తాను. సో ఇలా ఫుల్ ఫుల్గా వేసేసుకున్నాను. అప్పట్లోగా హై ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుంటాను. కాసేపు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే ఈజీగా కుక్ అవుతాయి. ఆల్మోస్ట్ ఆల్ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. నేను పాపని రెడీ చేసే వరకు ఈ గుంత పొంగనాలు కూడా రెడీ అయిపోయాయి. వీటిని కాస్త ఇలా తిప్పేసి కాసేపు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. అలాగే నేను ఎగ్ని కూడా ఇలా బీట్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకుంటే మస్త్ అవుతుంది. ఆ కర్రీ కూడా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కావాలంటే కామెంట్లో పిన్ చేయండి, నేనైతే ఆ రెసిపీ మీ అందరితో షేర్ చేసేసుకుంటాను. ఇంకా హనీ పాప అయితే రెడీ అయిపోయింది కదా, తనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేస్తుంది. నేను తన కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. తను వచ్చేసి ముందు రోజు నైటే నాకు ఇన్ఫామ్ చేస్తుంది, మమ్మీ నాకు ఏ కర్రీ వద్దు, నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అంటే ఇంకా నెక్స్ట్ డే నేను అదే ప్రిపేర్ చేస్తాను. తను ముందు రోజు ఇన్ఫామ్ చేసింది నేను కుక్ చేస్తాను. ఎందుకంటే నేను ఏదైనా కుక్ చేశాను అనుకోండి, తనైతే ఇష్టంగా తినదు. అలానే వీటిని అన్నీ అవాయిడ్ చేసి అన్నీ తీసేస్తుంది. అండ్ కర్రీ తినదు, ఆల్మోస్ట్ ఆల్ రైస్ కూడా ఫినిష్ చేయదు. ఇంకా తనకు నచ్చినట్టు ఏదో ఒకటి చేసి పెడితే తనైతే బాక్స్ అయితే ఫినిష్ చేసేసుకొని వస్తుంది. అలా అనేసి నేనైతే తన కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా చేస్తాను. ఆనియన్స్ యాడ్ చేయను, కరివేపాకు, కొత్తిమీర అలాంటివి ఏం యాడ్ చేయను. డైరెక్ట్ ఎగ్ని బీట్ చేసేసుకుంటాను. అందులోనే సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్ వేసేసుకుంటాను. ఇంకా అవి బాగా కుక్ అయ్యాక దాంట్లోకి రైస్ యాడ్ చేసేసుకొని, ఇన్కేస్ కావాలంటే లెమన్ పిండేసుకుంటాను, లేకపోతే అలాగే కలిపిచ్చేస్తాను. తనైతే ఎంత టేస్టీగా తింటుంది అంటే చాలా ఇష్టంగా తింటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. సో తన కోసం ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను. అండ్ తనకి బ్రేక్ఫాస్ట్ కొంచెమే తిన్నది కాబట్టి మార్నింగ్ అంత ఇష్టపడదు తినడానికి. అలా అనేసి తనకి గుంత పొంగనాలు అయితే బాస్కెట్లో వేసి ఇచ్చాను బ్రేక్ఫాస్ట్, అంటే స్నాక్స్ టైంలో తినేస్తుంది అనేసి. అలాగే బిస్కెట్స్ కూడా పెట్టించాను. ఇంకా తనైతే రెడీ అయిపోయింది, తనకి లేట్ అవుతుంది అనేసి ఇంకా ఒకటే అరుస్తుంది. ఇది లాస్ట్ డే స్కూల్ తనకి. అండ్ తనైతే ఫేస్ అయితే డల్గా పెట్టుకుంది. ఈరోజు ఒక్కరోజు వెళ్ళు, రేపటి నుంచి హాలిడేస్ వస్తాయంటే ఇంకా ఫుల్గా నవ్వుకుంటే వెళ్ళిపోయింది. అండ్ చూసారు కదా వ్యూ వచ్చేసి ఎంత బాగుందో. సో అప్పుడే ఎండ్ వస్తుంది. ఇంకా తను వెళ్ళే టైంలో అయితే ఫుల్గా ఎండ్ అయితే వచ్చేసింది. అండ్ నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా, నేను కొన్ని ప్లాన్స్ అయితే పెట్టాను, అవి చూపిస్తాను అనేసి.
ఆ ప్లాంట్స్ చూపిద్దామని ఇటైతే వచ్చేసాను. ఇంకా నాకున్న కొన్ని ప్లాంట్స్లో ఒక త్రీ రోజ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఒకటి దవనం ప్లాంట్, తమలపాకు, ఇంకా కొన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి. అండ్ నేను ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఈ ప్లాంట్ వచ్చేసి ఏందో మీరు గెస్ చేయగలుగుతారా? ఇన్ కేస్ మీరు గెస్ చేసి చెప్పండి, కామెంట్లో పిన్ చేయండి అదేం ప్లాంటో. ఇంకా కొన్ని ప్లాంట్స్కి అలా వాటర్ పోసేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకోవాలి. నేను లేవంగానే బ్రష్ చేసేసుకున్నాను. సో ఇంకా ఇల్లు ఊడ్చేసి ఇల్లు మాప్ పెట్టేసుకున్న తర్వాత పూజ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయడమే. చాలా మెస్సీ ఉంటుంది ఇల్లు వచ్చేసి, ఎందుకంటే తను ఇంకా నైట్ టైంలో ఫుల్గా మెస్సి మెస్సి చేసేస్తుంది. స్కూల్ నుంచి రావడమే ఆలస్యము, అంత పేపర్స్ చించేస్తుంది, డ్రాయింగ్ వేస్తూనే ఉంటుంది, తనకు నచ్చినట్టు తను ఉంటుంది. అలా ఇంకా తను వెళ్ళిపోయినాక అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా కొన్ని బట్టలు ఉండే అవైతే మిషన్లో వేసేసుకొని అప్పుడులోగా అన్ని పనులు చేసేసుకోవచ్చు అనేసి మిషన్లో అయితే పెట్టేశాను. అవి ఉతికే వరకు ఇంట్లో పని అన్నీ అయిపోతాయి. ఇంకా ఇల్లు మాప్ పెట్టేసేసుకున్నాను. అలాగే బట్టలు కూడా ఉతికేసాను కదా, అవన్నీ తీసి పైన ఆరబెట్టేసి వచ్చాక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, సాటర్డే కాబట్టి ఇంకా పూజ అయితే పక్కా చేస్తాను. సింపుల్గా అయినా కానీ లేట్ అవ్వకుండా ముందుగానే చేసేసుకున్నాను. అండ్ పూజ అయిన తర్వాత వెంటనే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. చిన్నోడు లేచాడు. మా చిన్ను కోసం అయితే ఉగ్గు ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి మకానా పౌడర్తో చేశాను. సో ఇంకా వేడివేడిగా ఉంటుంది కదా, సైడ్కి అయితే పెట్టేశాను. చల్లారే వరకు నేనైతే టీ తాగి బ్రేక్ఫాస్ట్ చేసేసుకుందాం అనేసి తింటుంటే చూసారు కదా ఎలా చేస్తున్నాడు మా
ఓం చుచ్చినవే, ఓం చుచ్చినవే కన్నయ్య, ఓం చుచ్చినవే, అమ్మని ఏం చుచ్చినావు? కన్నయ్య అంట బోర్డులో పడి ఓం చుచ్చినావు బేటా. కన్నయ్య, అమ్మ తింటుందా? అమ్మ తినొద్దా? అమ్మ తింటుందా? ఆమె తింటుందా? నువ్వు తింటావా? నీకు కూడా రెడీ చేసుకొస్తాం. ఇప్పుడు నీకోసం ఆమె ప్రిపేర్ చేస్తున్నా. కన్నయ్య, తే కన్నయ్య. వావ్, చూసారు కదా మా కన్నయ్య ఎంత క్యూట్గా చూస్తున్నాడో. అండ్ చాలా క్యూట్ క్యూట్గా ఇప్పుడే లేచాడు.
వాడికి కూడా ఫీడ్ చేశాను. ఫుడ్ తినిపించాక మేమైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్క బర్త్డే ఉండే, తనకు తెలియకుండా మేము సర్ప్రైజ్ అయితే చేసాము. సో తనైతే సడన్గా షాక్ అయింది, ఏంటి అసలు ఎవరు రారు అని అనుకుంది. అండ్ తర్వాత ఇంకా అందరం కలిసి మంచిగా నవ్వుకుంటా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసుకొని అక్కడే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ అయితే చేసాము.
లంచ్కి వచ్చేసి పన్నీరు, పప్పు, బగారా రైస్, అంటే వెజ్ పలావ్ చేసింది. బగారా అనొద్దేమో, సో వెజ్ పలావ్ అయితే చేసింది. ఇంకా అలాగే మిర్చి బజ్జీ, ఇంకా పప్పుల పాయసం చేసింది. ఎంత బాగుండేనో టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా నచ్చింది నాకు ఫుడ్. నాకైతే పప్పు విత్ పలావ్ అయితే మస్తు నచ్చింది, నాకు చాలా నచ్చింది. నేను ఇంకా ఎంత ఇష్టంగా తిన్నానో. ఇంకా అందరం తినేసాక కాసేపు కొన్ని ఫొటోస్ దిగి, ఇంకా అక్కకి తెలియదు నేను ఇంకా కేక్ అయితే తెచ్చాము. సో ఇంకా షాక్ అయింది, వద్దు అని అన్నది. కానీ కొన్నిసార్లు ఇలా సర్ప్రైజెస్ ఇవ్వాలి ఫ్రెండ్స్కి అలా అనేసి ఇంకా కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. ఇంకా చూడండి చిన్న పాపలాగా రియాక్షన్ అయితే ఇస్తుంది. అండ్ మా చిన్నోడు వచ్చేసి మంచిగా చూస్తున్నాడు, ఏంటి అసలు వీళ్ళు ఏం చేస్తుర్రు అనేసి. ఇంకా పాపం వాడైతే అక్క దగ్గర అయితే ఉండే. ఇంకా మేమైతే ఇంకా అక్కకి కేక్ అయితే తినిపిస్తున్నాము. ఆ రోజు సాటర్డే, మేము తినోము, బట్ ఏదో మర్చిపోయి నేను నాకేసాను. ఇంకా నాకు తర్వాత అనిపించింది, అయ్యో ఈరోజు సాటర్డే కదా, అందులో ఎగ్ మిక్స్ అవుతుంది కదా అనేసి అనుకున్నాను. బట్ తిన్నాక మనం ఏం చేయలేము. అలా చాలాసేపు అలా అందరం కలిసి మస్తు ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా ఈవినింగ్ టైం ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యింది మళ్ళీ. ఇంకా డే అంతా పడుతూనే ఉంది, బట్ ఆ టైంలో ఇంకా ఎక్కువ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మేము కాసేపు ఉండేసి ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, అది మీరు నైట్ అనుకుంటారు, బట్ ఈవినింగ్ టైంలోనే ఇలా అయితే ఫుల్గా వర్షం పడింది. చూసారు కదా, ఇక్కడితో నా day morning to evening routine అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. అండ్ మేము దిగిన కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను. నా వీడియో మీకు కనుక నచ్చుంటే please do like, share, comment and don't forget to press bell icon. Thank you for watching and please do subscribe.